ట్రాస్టెక్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దగ్గర కోనబడను నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్ విత్ ఐ మీడియా నేను మీజ్ హాన్సీ సో ఈ రోజు మాంతా ఉన్నారు హీలర్ ఇంకా ఆక్యుప్రెజరెస్ట్ జనార్ధన జారిగారు మరి కిడ్నీ హెల్త్ విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే అసలు కిడ్నీ హెల్త్ని మనం మెరుగుపరచుకోవడానికి ఇప్పుడు ఏదైనా డ్యామేజ్డ్ ఆర్ ఏదైనా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నప్పుడు కిడ్నీ రిలేటెడ్ ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఏంటి ఆక్యుప్రెషర్లో ఎలాంటి చికిత్సలు ఉన్నాయి కిడ్నీ కోసం ఈ విషయం గురించి తెలుసుకుందాము నమస్తే సార్ సో శరీరంలో అన్ని అవయవాలు ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉన్నట్టు ఏ ఆర్గాన్లో డ్యామేజ్ వచ్చినా కానీ మనం చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది అండ్ మన శరీర భాగంలో చాలా ప్రధానంగా చెప్పుకునేది కిడ్నీ గురించి కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ఉన్నింది మరి కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ లేకపోతే ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఈ స్టోన్స్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఆక్యూ ప్రెషర్ పాయింట్స్ ద్వారా ఎలా హీల్ చేసుకోవచ్చు ఇప్పుడు ఆక్యుపంక్చర్ పంక్చర్ విషయం ప్రకారం కిడ్నీ అనేది ఏంటంటే అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ఇది వెరీ ఫౌండేషన్ ఆఫ్ ద హ్యూమన్ బాడీ వెరీ ఫౌండేషన్ అదే బేసిస్ ఓకే కిడ్నీ హెల్త్ బాగుంటేనే స్ట్రాంగ్ బేసిస్ బాగా బేసిస్ ఉన్న బేస్ దాని బేస్ స్ట్రాంగ్గా ఉన్నట్టు చూసారా నాట్ ఈవెన్ హార్ట్ లంగ్స్ కూడా చెప్పడం లే కిడ్నీ హెల్త్ మన యొక్క బేస్ని డిసైడ్ చేస్తుంది మనం ఎంతకాలం జీవించగలము బతుకుతాము ఆరోగ్యంగా ఉంటాము అనేది డిసైడ్ చేయగలిగేది కూడా కిడ్నీనే కిడ్నీ కిడ్నీ ఎనర్జీ ఎందుకంటే కిడ్నీ బేసికల్గా ఏంటంటే ఒక నాలుగైదు రకాల ఫంక్షన్స్ చేస్తుంది ఆక్యుపెంచర్లో ఇది రిప్రొడక్టివ్ సిస్టమ్ని కంట్రోల్ చేయగలుగుతుంది బర్త్ కిడ్నీ ఎస్ అంటే ఫెర్టిలిటీ ఉంది ఇన్ఫెర్టిలిటీ ఫెర్టిలిటీ ఇష్యూస్ అని కూడా రిలేటెడ్ కిడ్నీ అండ్ కిడ్నీ ఆక్యుపెన్చర్ లో అండ్ బర్త్ అండ్ గ్రోత్ కూడా డిసైడ్ కూడా చేసేది కూడా ఇదే అంటే పిల్లలు ఎలా పెరుగుతున్నారు గ్రోత్ కూడా బర్త్ని గ్రోత్ కూడా అదే డిసైడ్ చేస్తుంది తర్వాత బ్రెయిన్ యొక్క సెల్స్ రీగ్రోత్ వాటి యొక్క నరిష్మెంట్ అంతా కూడా కిడ్నీ చూస్తుంది తర్వాత స్కెల్డల్ సిస్టమ్ అంటమే మనం మొత్తం మన శరీరాన్ని ఒక ఆకృతి ఇచ్చేటటువంటి ఎముకల గూడు అంటామే స్కెల్టన్ ఆ స్కెలడల్ సిస్టమ్ యొక్క హెల్త్ను కాపాడేది బోన్స్ కాపాడేది వెన్నెముకతో సహా కిడ్నీ కిడ్నీ ఎనర్జీ తర్వాత యూరినరీ ఎక్స్క్రిటరీ ఇష్యూస్ మొత్తం ఆ సిస్టమ్ మొత్తం చూసేది కిడ్నీ దాని తర్వాత నర్వస్ సిస్టమ్ ఒకటి ఉంటుంది మొత్తం నరాల వ్యవస్థ చాలా మంది ఇప్పుడు చాలా టాపిక్ అదే నరాలు వీక్నెస్ నరాల గురించి చెప్తుంట నర్వస్ డిజార్డర్స్ గురించి సో పార్కిన్సన్స్ అట్లా పార్గెన్సనిజం లాంటిది సో ఇవన్నీ కూడా ఈ నరాల వ్యవస్థ రిప్రొడక్టివ్ వ్యవస్థ ఓకే నరాలు రిప్రొడక్టివ్ స్కెలిటల్ అండ్ ఎక్స్క్రిటరీ అండ్ చైల్డ్ బర్త్ ఇలా అనేక చూసారు ఎంత కిడ్నీ మేజర్ ఇష్యూస్ అని కూడా కిడ్నీ ఎనర్జీస్ వస్తుంది కిడ్నీ ఫంక్షన్ చేయగలుగుతుంది ఆక్యుపంచర్ చైనీస్ ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్ లో యాజ్ పర్ ద టెక్స్ట్ చెప్తున్నాయి ఇవన్నీ కూడా అంత అంత క్రూషల్ రోల్ ప్లే ప్లే చేస్తుంది అండ్ వెరీ అప్పుడు ఒక మనిషి యొక్క ఆరోగ్యము ఒక మనిషి హెల్తీగా ఉన్నారంటే కిడ్నీ హెల్త్ అనేది ఇక్కడ డిపెండ్ అయింది కిడ్నీ యాంగ్ బాడీ యాంగ్ కిడ్నీ ఇన్ బాడీ ఇన్ అని చెప్తుంది చైనా చైనీస్ మెడిసిన్ కిడ్నీ యాంగ్ అంటే ఏంటి కిడ్నీలో అంటే మన బాడీలో మొత్తం చల్లబడిపోయారు అంత బాడీ అంత కూల్ అయిపోతుంది డైనమిక్గా లేరు అన్నప్పుడు కిడ్నీలో ఆ డైనమిజం లేదని అర్థం కిడ్నీ వీక్ అయినప్పుడు మొత్తం బాడీ వీక్ అయ్యే సిచ్యుయేషన్ కనపడుతుంది సో ఇంత అద్భుతమైనటువంటి మొత్తం బాడీ యొక్క ఆరోగ్యాన్ని సో కిడ్నీ ఇష్యూస్ లో కొంతమంది ఏంటంటే తెలిసి తెలియకుండా చేసే మిస్టేక్స్ ఇప్పుడు ఒక్క రోజే తింటున్నాం కదా లేకపోతే ఏమైంది ఎక్సర్సైజ్ చేయకపోతే అన్నట్టు ఉంటూ ఉంటారు అసలు మనకి కిడ్నీ పాడవ్వడానికి ఆహార పదార్థాలు మనం రోజువారీ తీసుకునే దాంట్లో ఏముంటాయి ఇప్పుడు బ్యాడ్ ఫర్ కిడ్నీ యా నచ్చనివి కిడ్నీకి ఇబ్బంది కలిగించే ఆహార పదార్థాల్లో సాల్ట్ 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 ఉప్పు ఓకే ఉప్పు ముప్పే ఉప్పు తగ్గించండి అని చెప్తున్నాం అందరు చెప్తున్నాము అది నిప్పుతో చెలగాటం వద్దు అంటారు కదా ఉప్పుతో కూడా చెలగాటం ఆడద్దు ఉప్పుతో చెలగాటం వద్దు ఎందుకంటే పైకి ఉప్పు ఎందుకంటున్నా అంటే కేవలం మనం తినే ఆహార పదార్థాలను ఉప్పేసే అదే ఉప్పు అసలు వద్దని కాదు ఉప్పు ఉండాలి ఆక్యుపెంచర్ లో ఏదైనా సరే బ్యాలెన్స్డ్ ఒక్కసారి ఎక్సర్సైనా ప్రాబ్లం వస్తుంది తగ్గిన ప్రాబ్లం వస్తుంది తగ్గిన ప్రాబ్లం వస్తుంది తగ్గితే మొత్తం బోన్ సిస్టమ్ పోతుందని చెప్పి నాలుగు సిస్టమ్ ఇబ్బంది పడతాయి గ్రోత్ పిల్లల్లో గ్రోత్ రావాలంటే మన సాల్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సాల్ట్స్ అంటాం కదా అవి ఇంపార్టెంట్ అందుకనే ఏది ప్రమాదకరం అని చెప్పడానికి లేదు అని ఒక రుచి షడ్ రుచుల్లో అదొక రుచి ఆ రుచి కూడా మన శరీరానికి కావాలి ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి ఇక మనం తినేది ఉప్పు ఆహారంలో ఏం అంటే ఈ కూరల్లో వేసే ఉప్పే కాదు మనం తినే చిప్స్ దగ్గర నుంచి బేకరీ ప్రోడక్ట్స్ అంతా ఉప్పు మయమే కదా సాల్ట్తోనే వాళ్ళు ప్రిజర్వేటివ్స్ ఒక చాలా కాలం పాటు షెల్ఫ్ వాల్యూ ఉండాలంటే అది పాడవకుండా ఉండాలంటే ఉప్పే కలుపుతారు కదా ఉప్పే యాడ్ చేస్తారు కదా సో అవన్నీ మనం పిల్లలు చాలా ఇష్టం కదా ఇవన్నీ కూడా బిస్కెట్స్ బేకరీ ప్రొడక్ట్స్ సాల్ట్ కన్నా చిప్స్ ఇవన్నీ కూడా ఏంటంటే మన మన ప్రిజర్వేటివ్స్ కలిపినవి కలర్ కలర్ వేసినవి కదా ఇవన్నీ ఉప్పు ఎక్కువ తింటుంది తెలియకుండానే మన పిజ్జా బర్గర్లో కూడా చాలా సాల్ట్స్ ఉంటాయి అనుకుంటాను సో ఇవన్నీ కూడా సాల్ట్స్ సాల్ట్స్తోనే ఉంటాయి అందులో ఫ్యాట్స్ ఉంటాయి సో ఇవన్నీ ఉంటాయి అవన్నీ కూడా ఏంటంటే మనం మన మన ఆరోగ్యాన్ని చేస్తాయి ముఖ్యంగా డైరెక్ట్ కిడ్నీని ఎఫెక్ట్ చేసేది మాత్రం ఏంటంటే స్పైసీ ఇబ్బంది పెడుతుంది ఎక్కువ మసాలాలు ఎక్కువ కారాలు ఎక్కువ మసాలాలు అవి ఇబ్బంది పెడతాయి అది ఎక్కువ ఎక్కువ తినకూడదు అందుకని మేము ఏం చెప్తామంటే ఉప్పు కారం పులుపు ఈ మూడు ఉంటాం కిడ్నీ ఎనర్జీకి ఉప్పు కారం పులుపు పులుపు అంటే ఏదైనా ఒక రుచి అంటే అంటే ఒక రుచి అంటే రుచిలానే ఉండాలి రుచి పులుపు అనుకోండి పుల్లగా వద్దు పుల్లగా ఉండాలి తీయగొద్దు తీయగా ఉండాలి అర్థమైంది ఏదైనా రుచి ఎక్కువగా ఉండొద్దు అది ఎట్లా ఉంటాయి అంటే మరీ కొన్ని చాలా మరింత తీపి అంటాం కదా మరింత ఘాట అంటమే డబుల్ స్పైసీ అలా కాకుండా ఆ రుచి రుచిలాగా ఉంటే బెటర్ అలా తినట్లే మనం దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేసి తింటున్నాం రుచిని ఇంకా ఎక్కువ చేస్తుంటున్నాం అది ప్రాబ్లం అవుతుంది ఓకే సో మరి ఇప్పుడు ఓన్లీ ఏదైనా కానీ ఉప్పుతో స్టార్ట్ చేసాం మనం ఏవైనా కానీ బ్యాలెన్స్డ్ గా తినాలి ఎక్కువ ఎక్కువ ఉప్పు కారాలు కానీ మసాలాలు కానీ ఏదైనా తీసుకోకూడదు మరి తీసుకోవాల్సిన పదార్థాలు ఇప్పుడు కిడ్నీ హెల్త్ ఆరోగ్యంగా ఉండాలి అన్నప్పుడు ఎలాంటి ఫుడ్ ఇప్పుడు కిడ్నీలో మనం మేజర్ చూస్తున్న వాటికి వచ్చే సమస్యల్లో మేజర్ కిడ్నీ స్టోన్స్ ఎక్కువ ఫామ్ అవుతుంటాయి కదా మేజర్ గా స్టోన్స్ కిడ్నీ రాళ్ళు అనేది అదే అదే సరదాగా మావాళ్ళు అంటుంటారు వెనక ఏం వేసేవారు అంటే సంపాదించామంట కదా నాలుగు రాళ్ళు వెనకేసావంటే మా వాడు నాలుగు రాళ్ళు వెనకేయలేని కిడ్నీలు వేసాడు అంటారు కదా సో ఇలా అంటే సరదాగా అన్నా కూడా కిడ్నీ స్టోన్స్ అనేది కామన్ అయిపోయింది దీని అర్థమైంది కిడ్నీ స్టోన్స్ ఎందుకు వస్తున్నాయి వాటర్ తక్కువ తాగడం వల్ల అది మేజర్ కారణం సో మనం ఆహార పదార్థాల వాటర్ బాగా తీసుకోవాలని అర్థమవుతుంది ఒకటి వాటర్ అంటే మనం ఇప్పుడు ఇందాక అంత డయట్ గురించి ఆలోచించాం వాటర్ కూడా ఇంపార్టెంట్ మనకు సో వాటర్ ఈస్ ఆల్సో ఇంపార్టెంట్ అది మంచి పుష్కలంగా తాగాలి తక్కువ తాగకూడదు ఎక్కువ తాగకూడదు బట్ ఒక త్రీ టు ఫోర్ లీటర్స్ అనేది అంటే ఒకటి ఎలా తాగాలనే దాని మీద ఒక సూత్రం ఏంటంటే దాహం అయినప్పుడు తాగాల్సిందే దాహం అవుతుంది అంటే తాగాల్సిందే కానీ వాయిదా వేయకూడదు నేను బయటకు వెళ్తున్నాను అక్కడ వాష్రూమ్ ఉందో లేదో ఫెసిలిటీ ఉందో లేదో ఆ తర్వాత తర్వాత ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాను అక్కడ బయటికి అలో చేస్తారో లేదో ఇవన్నీ కొన్ని కొన్ని ఉన్నాయనుకోండి అవి మనకు అంత మంచిది కాదు దాహం అయితే ఆగాల్సిందే ఒకటి ఇది కిడ్నీ స్టోన్ సంబంధించి అట్లాగే కిడ్నీ మనం ఇంకోటి ఏమన్నా కిడ్నీ ఫెయిల్యూర్ అంటాము డయాలసిస్ అంటాము ఇంకా రాను రాను ఎక్కువ అయ్యే సమస్యలు అవన్నీ కూడా కిడ్నీ ఫెయిల్యూర్ లాంటివి ఏదేమైనా కిడ్నీ పోతుంది అన్నప్పుడు మనం దానికి పోకుండా కాపాడాల్సిన పదార్థ ఆహార పదార్థాల్లో ఇష్టమైనది ఏంటంటే బ్లూ కలర్ అండ్ బ్లాక్ కలర్ ఉన్నటువంటి ఫుడ్స్ బ్లూ అండ్ బ్లాక్ కలర్ బ్లూ అండ్ బ్లూబెర్రీ అంటాము బ్లాక్ బెర్రీస్ అంటాము నేరేడు పళ్ళు అంటాము సో ఇవన్నీ కూడా ఉంటే తర్వాత వైట్ కలర్ లో ఉన్న అవి కూడా చాలా ఇష్టం దీనికి అంటే క్యాలీఫ్లవర్ రాడిష్ కానీ క్యాలీఫ్లవర్ కూడా వైట్ ఏ ఉంటుంది కదా క్యాబేజ్ ఇలాంటి ఇలాంటివన్నీ కూడా ఈ వైట్ కలర్ అండ్ బ్లూ కలర్ బ్లాక్ కలర్ బ్లూ కలర్ లో ఉన్న చాలా దొరుకుతాయి మనకు బెర్రీస్ లాంటివి ఓకే అవన్నీ కూడా మన ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది మన కిడ్నీ హెల్త్ సాల్ట్స్ తో ఎట్లా తగ్గించమని చెప్పాము కదా ఇది బెటర్ ఇది ఓకే ఓకే మరి ఇప్పుడు ఒకవేళ ఏదైనా స్టోన్స్ వచ్చాయి లేకపోతే కిడ్నీ హెల్త్ ఏదైనా పాడైంది దానికోసం ఏదైనా ఆక్యుప్రెషర్ లో చికిత్స ఉందా ప్రెషర్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయా ఇప్పుడు బేసిక్ ఏంటంటే ఒక ఎయిట్ ఎంఎం సెవెన్ ఎంఎం అట్లా రాళ్ళ సైజులు స్టోన్ ఫామ్ అయిన తర్వాత కిడ్నీస్ లోపల అది తక్కువ నీళ్ళు తాగినప్పుడు క్రిస్టల్స్ ఫామ్ అయి స్టోన్స్ లాగా ఫామ్ అవుతాయి కిడ్నీస్లో అవి ఎంత పెయిన్ఫుల్ ఉంటాయంటే కిడ్నీలో వచ్చిన రాళ్ళు ఒక నరకం చూపిస్తాయి భరీతాన్ని నొప్పితో వస్తారు ఈ బ్యాక్ సైడ్ నుంచి ఒక సైడ్లో ముందుకు వస్తుంటుంది సో చాలా భయానకంగా కిడ్నీ రాళ్ళు మామూలు పెయిన్ క్రియేట్ చేయవు సో అది అది వచ్చింది అనుకోండి అది లేదంటే కిడ్నీలో ఇంకా అనేక సమస్యలు రాళ్ళతో పాటు యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి యూటిఐ అంటాం యూరినరీ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటాం సో యూరిన్ మంట యూరిన్లో మంట వస్తుంది అట్లాగే యూరిన్లో బ్లడ్ వస్తుంటుంది కొంతమందికి నొప్పులు వస్తాయి యూరిన్ కొంతమందికి యూరిన్ అసలు రాదు ఆగిపోతుంది ఒకసారి యూరిన్ ఆగిపోయిందంటే చాలా పొట్ట ఉబ్బి ఫేజు స్వెల్లింగ్ వచ్చేస్తే ఇబ్బంది పడతారు యూరిన్ ఆగిపోవడం ఒకసారి యూరిన్ ఆపుకోలేకపోతారు యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటాం వెంట వెంటనే వాషన్ పరిగెత్తాల్సిందే ఆపుకోలేరు అట్లాగే యూరినరీ అర్జెన్సీ అంటాం ఇది కూడా దానికి సంబంధించిన ఒక ఒక పద్ధతి యూరిన్లో అట్లాగే ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉంటుంది వెంట వెంటనే యూరిన్ తాగానే ఇట్లా గ్లాస్ తాగి పెట్టగానే యూరిన్ ఐదు నిమిషాలు యూరిన్ వస్తూనే ఉంటుంది సో ఇవన్నీ కూడా యూరినరీకి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి అంటే యూరిన్ యాక్చువల్గా ఏంటంటే మన మొత్తం బాడీ కన్న కన్నాల్లో నుంచి వేస్ట్ అంతా కూడా తీసుకొని బయట పంపించే పెద్ద మెకానిజం ఇది ఓకే ఒక రకం చెప్పాలంటే ఒక శానిటేషన్ క్లీనింగ్ క్లెన్జింగ్ లోపల బాడీ ఇంత ఆరోగ్యంగా ఉంటున్నాం అంటే ఫ్లూ వేస్ట్ అంతా కూడా బయటకు పంపించడంలో వాటర్ ఒకటి రెండు రకాలు వెళ్తుంటాయి ఒకటి సాలిడ్ ఫామ్ మోషన్ ద్వారా లిక్విడ్ ఫామ్ అంతా యూరిన్ యూరియన్ ద్వారా వెళ్తుంటుంది బయటికి మేజర్గా కొంత స్వెట్ ద్వారా కూడా వెళ్తుంది కిడ్నీ రే రీసెంట్గా మన ఇబ్బంది పడుతున్న కిడ్నీ ఇబ్బంది కలిగిస్తుంది అంటే ఏసీలు ఎయిర్ కండిషనర్స్ ఎక్కువసేపు ఏసీల్లో కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీల మీద ఇంపాక్ట్ పడుతుంది ఎలా పడుతుంది దాని దీని కనెక్షన్ ఏంటంటే ఇప్పుడు మనం ఎండలో పోయినాం అనుకుందాం ఏసీ లేదు లేదా బయట ఉన్నాము న్యాచురల్ ఎండలో ఉన్నాము నేచురల్ వేడిలో ఉన్నాము అప్పుడు ఏంటంటే మనకు కొంచెం స్వెట్ వస్తుంది అంటే వేస్ట్ అంతా కూడా కిడ్నీతో యూరిన్ తో పాటు కొంత స్కిన్ ద్వారా కూడా పోతుంది ఇప్పుడు ఏసీలో కూర్చున్న వాళ్ళకు స్వెట్ అంటూ రావడానికి అవకాశం లేదు ఎప్పుడు ఒకటి టెంపరేచర్ ఎప్పుడు టెంపరేచర్ ఉంటారు చొదని ఉంటుంది మొత్తం మీద ఎక్కువ బర్డెన్ పడుతుంది అప్పుడు నా ఆరు నాలుగు సార్లు పోవాల్సిన యూరిన్ ఇప్పుడు ఆరు సార్లు ఏడు సార్లు పోతున్నారు ఈ చర్మం నుంచి వెళ్లాల్సిన వేస్ట్ కూడా ఇప్పుడు యూరిన్ ద్వారా వెళ్ళాల్సి వస్తుంది మోర్ బర్డెన్ ఆన్ ద కిడ్నీ మేబీ అది కూడా కిడ్నీ ఇష్యూస్ దారితీస్తుంది కదా ఎక్కువ ఫంక్షన్ చేయడం వల్ల సో ఇలాంటివి ఇప్పుడు మోడర్న్ లైఫ్ స్టైల్ మారడం వల్ల కూడా కిడ్నీ ఇష్యూస్ వస్తున్నాయి తక్కువ తాగడం ఇబ్బందికరం తర్వాత కూల్ డ్రింక్స్ అట్లాంటివి తాగడం ఇంకొక ఇబ్బందికరం రెండవది ఏంటంటే ఈ సాల్ట్స్ ఉన్న పదార్థాలు చాలా ఉన్నాయి కదా అనుకున్నాం కదా బేకరీ ఫుడ్స్ లాంటి అవన్నీ తినడం వల్ల అదొకటి స్వీట్లు పిల్లలకి అంతా ఈజీ పిల్లలు స్వీట్ ఇష్టపడతారు మిల్క్ డైరీ ఇష్టపడతారు రెండవది ఉప్పు ఇష్టపడతారు ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే సాల్టీ క్రిస్పీ అది అంటారు కదా దొరుకుతాయి ఉప్పు తీపి ఏదో కారం ఉంటాయి టేస్ట్లో దొరుకుతాయి బిస్కెట్స్ అవన్నీ ఇష్టపడతారు సో ఇవన్నీ కూడా ఏంటంటే మన కిడ్నీ మీద ఇంపాక్ట్ చేస్తున్నాయి సో ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ ఈ కిడ్నీ అనే అంటే ఓన్లీ కిడ్నీ స్టోన్స్ కిడ్నీ ఫెయిల్యూరే కాకుండా ఇంకా అనేక రకాల యూరినరీ ఇష్యూస్ కూడా కిడ్నీల వల్ల వస్తున్నాయి తర్వాత కిడ్నీ సరిగ్గా ఫంక్షన్ లేకుండా ఏమవుతుందంటే కాళ్ళలో వాపులు రావడం యూరిన్ రిటెన్షన్ రిటెన్షన్ అంటే ఆగిపోతుంది బయటికి వెళ్ళట్లే ఫ్లూయిడ్స్ అని కాళ్ళలో ఉండిపోతాయి కొంతమంది బస్సులో వెళ్ళినప్పుడు కాలు వా స్వెల్లింగ్ వస్తాయి అంటారు కాళ్ళలో ఆపొస్తాయి సో అట్లా ఈ ప్రాపర్ బాడీ వాటర్ మెట మెటబాలిజం వాటర్ వాటర్లో ఉన్నట్టు ఫ్లూయిడ్స్ బాడీ ఫ్లూయిడ్స్ అన్ని ఇప్పుడు మన డైజెస్టివ్ సిస్టమ్ పనిచేస్తున్నప్పుడు మన శరీరం పనిచేస్తున్నప్పుడు మెటబాలిజం దాంట్లో తయారయ్యే వ్యర్థాలు ఈ లిక్విడ్ వ్యర్థాలు ఉన్నాయి కదా ఫ్లూయిడ్స్ బాడీలీ ఫ్లూయిడ్స్ వేస్ట్ ఫ్లూయిడ్స్ అంటమే అది ప్రాపర్గా ఎలిమినేట్ అవ్వాలి అలా ఎలిమినేట్ అయ్యే చర్య అంతా కూడా ఈ చూస్తుంది ఆ యాక్షన్ అంతా కూడా సో అది కనుక సరిగ్గా లేకపోతే ఏమవుతుందంటే ఈ రిటెన్షన్ స్టార్ట్ అయిపోతుంది ఇక్కడ రిటెన్ ఎక్కడ పడితే అక్కడ వాటర్ మెటబాలిజం ఉండి స్వెల్లింగ్లు వచ్చేసి ఓవర్ వెయిట్ వెయిట్ గెయిన్ కూడా అవుతారు స్లగ్గిష్ అవుతారు డల్ అవుతారు యాక్టివ్గా ఉండరు సో ఇవన్నీ ఇష్యూస్ వస్తున్నాయి సో అందువల్ల కిడ్నీ హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ దానికి ఆక్యూ ప్రెషర్ ఈ ఇందాక అనుకున్న డయట్తో పాటు చిన్న చిన్న ఫిజికల్ యాక్టివిటీతో పాటు ఏంటంటే ఒక అద్భుతమైన పాయింట్ ఇప్పుడు దాని గురించి చూద్దాం ఓకే ఇది ఇది మన కాలు ఇది కుడికాలు కుడికాలు అయినప్పుడు ఇది మన బొట్టనవేలు బొటన వేలు నుంచి పెద్ద బొటన వేలు టో అంటాం కదా బిగ్ టో నుంచి వైపే ఉంటుంది ఇది ఇది యాంకిల్ యాంకిల్ అంటాం యాంకిల్ జాయింట్ యాంకిల్ బోన్ ఇది ఓకే ఈ యాంకిల్ బోన్ నుంచి ఇలా వెనక్కి వెళ్ళినప్పుడు మడిమ వైపు ఇక్కడ ఒక టెండాన్ ఉంటుంది హార్డ్ ఈ టెండాన్ చూసారు కదా నరం ఉంటుంది నరం లాంటిది టెండాన్ అంటాము ఇది చాలా స్ట్రాంగెస్ట్ టెండాన్ ఇన్ ద బాడీ దీన్ని అక్లిస్ టెండాన్ అంటారు ఈ టెండానికి ఈ ఈ బోన్ ఉంది కదా మ్యాల్యులస్ అంటారు దీన్ని యాంగిల్ బోన్ కాల్ మ్యాల్యులస్ ఈ మ్యాల్యులస్ నుంచి ఇలా వెనక్కి వెళ్ళినప్పుడు అక్లిస్ టెండాన్ వైపు దీనికి దీని మధ్యలో ఉంటుంది పాయింట్ ఇది కేత్రి అనే పాయింట్ పింఛన్ తెలుసు కదా పించ్ అవుతుందా చిమ్చిమంటుందా చిమ్ పించ్ అవుతుంది మీకు ఆ పించ్ అబ్జర్వ్ చేయండి దాన్ని ప్రెషర్ పాయింట్ అంటారు ప్రెషర్ పాయింట్ ఇది ఓకే ఇది కే పాయింట్ అంటాం దీన్ని ఓకే ఓకే ఇది కే పాయింట్ ఇక్కడ ఇది కిడ్నీ హెల్త్ కి చాలా అద్భుతమైన పాయింట్ ఇది కే ఈ ఇంటర్నల్ మాల్యులస్ కి అఖిలీస్ టెండర్ కరెక్ట్ మధ్యలో ఉంటుంది ఇది దీని జిమ్తో చేయొచ్చు లేదా మామూలు పెన్ తో కూడా చేయొచ్చు లేదంటే ఇలా ప్రెషర్ ఇలా ప్రెష్ ప్రెష్ ప్రెస్ కూడా చేయొచ్చు ఇట్లా ప్రెషర్ ఇలా రెండు కాలలో ఉంటుంది చూసారా ఇక్కడ ఇలాంటి తో కూడా చేయొచ్చు ఇలా పెన్ తో కూడా ఈ పాయింట్ కనుక కరెక్ట్ లొకేట్ అయినప్పుడు వెనక్కి వచ్చినప్పుడు దీనికి అని మధ్యలో ఉంటుంది అనుకున్నాము ఈ పాయింట్ ఇక్కడ ఇలా ప్రెస్ చేసుకోవచ్చు పెన్ ఇది పెన్ తో కూడా ఇలా ఒక అరవై ఒక నొక్కి వదలడం నొక్కి వదలడం మెల్లగా చేయాలి జంతులు చేయాలి ఒక సిక్స్టీ టైమ్స్ చేయొచ్చు రెండు కాళ్ళు కూడా చేయొచ్చు కే అనే పాయింట్ ఇది ఇది చాలా కిడ్నీ హెల్త్కి కిడ్నీ హెల్త్కే కాదు చాలా చాలా ఇందాక చెప్పిన అనేక ఫంక్షన్స్కి బెటర్ అవుతుంది ఓకే చాలా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి ఇది చాలా సింపుల్ కదా సార్ ఏదైనా ఆక్యుప్రెజర్ పాయింట్స్ అనేవి మనం ఇంట్లో నార్మల్గా ఖాళీ టైంలో కూడా ఆ ప్రెషర్ పాయింట్స్ గుర్తుపెట్టుకొని మార్నింగ్ అండ్ ఈవినింగ్ మీరైతే ఏదంత టైంలో చెప్పారో అలా చేసుకుంటే సరిపోతుంది వితౌట్ ఎనీ మెడిసిన్ ఆర్ మెడికేషన్ ఏం లేదు కాబట్టి లేదు ఇది ఒక రహస్య బిందువులు అంటాము సీక్రెట్ పాయింట్స్ అంటాం కదా ఇది ఆ ప్రెషర్ పాయింట్స్ ను చేయడం ద్వారా ఇంటర్నల్ గా అనేక మార్పులు జరుగుతాయి ఓకే ఏమేం జరుగుతాయి ఒక నాలుగు రకాలు ఐదు రకాలు చెప్పొచ్చు ఒకటి బ్లడ్ సర్క్యులేషన్ ముందు పరిగెడుతుంది అది ఇంపార్టెంట్ బ్లడ్ సర్క్యులేషన్ లేకనే కదా ఇవన్నీ నమ్నెస్ డిస్కలరేషను చాలా ఇష్యూస్ వస్తున్నాయి ముందు సర్ బ్లడ్ సర్కులేషన్ పెరుగుతుంది ఒకటి రెండవది ఏంటంటే హార్మోనల్ బ్యాలెన్స్ అవుతుంది అది చాలా ఇంపార్టెంట్ రెండవది మూడవది ఏంటంటే మన ఎనర్జీ ఫ్లో జరుగుతుంది శక్తి అనేది ఇమీడియట్ గా ప్రెషర్ చేయగానే ఆక్యపించాలి ఒక పాయింట్ ఉంటుంది ఇక్కడ అది ఎస్టీ థర్టీ సిక్స్ అంటాము త్రీ మైల్ పాయింట్ అంటాం దాన్ని అర్థం ఏంటంటే ఎంత అలసిపోయిన వాడు కూడా ఆ పాయింట్ చేస్తే మళ్ళీ మూడు మైల్ నడవగలుగుతారు సో అంత ఇన్స్టెంట్ ఎనర్జీ ఇవ్వగలుగుతుంది సో చూసారా బ్లడ్ సర్క్యులేషన్ హార్మోన్ బ్యాలెన్స్ అండ్ ఎనర్జీ ఫ్లో వీటితో పాటు మన డైజెస్టివ్ సిస్టమ్ బ్యాలెన్స్ చేయగలుగుతుంది ఇదే ఇంపార్టెంట్ ఆకలి కావడం అరగడం అరిగింది కొండి పట్టడం వ్యర్థాలు బయటికి పోవడం ఆకలి పెంచే ఆకలిని బ్యాలెన్స్ చేయగలుగుతుంది అలాగే ఎలిమినేషన్ యూరినేషన్ ని తర్వాత మోషన్ని బ్యాలెన్స్ చేయగలుగుతుంది ఫేషియల్ గ్లో కూడా తీసుకురాగలు బ్లడ్ సర్కులేషన్ ఫేషియల్ గ్లో అవుతుంది కదా ఇలా అనేక ప్రయోజనాలు అక్యుప్రెషర్ పాయింట్స్ ద్వారా ఉన్నాయి అందుకనే ఒక దగ్గర ప్రెస్ చేయడం ద్వారా ఇంటర్నల్ గా ఇంత రకమైన మెకానిజం జరుగుతుంది ఓకే ఓకే సో కిడ్నీ హెల్త్ కోసం మనం ఏమేం తినచ్చు ఏమేం చేయొచ్చు ఏం చేయకూడదు ఏం తినకూడదు అలాగే ప్రెషర్ పాయింట్స్ ఇవన్నీ కూడా చూసాం కదా మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి తప్పకుండా మరొక వీడియో చేసే ప్రయత్నం చేస్తాము థ్యాంక్ సో మచ్ మచ్ And for more videos. Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe. Dream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream, so subscribe to iDream Media. iDream ki Dream team under ki huge congratulations. Please subscribe. iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. హై డ్రీ నా నాకలల ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దెరిగితే లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోవచ్చు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్